MGR గారు చనిపోయిన తర్వాత ఆయనకు భారతరత్న ఇచ్చారు, if I'm right. Ramarao గారు
ఎంజిఆర్ బతుకున్నప్పుడే వచ్చింది.
కాదు, చనిపోయిన తర్వాత ఇచ్చారు. ఎన్టీ రామారావు గారికి ఇంతవరకు రాలేదు. అసలు తెలుగుకు ఒక గుర్తింపు ఇచ్చినటువంటి వ్యక్తి, మద్రాసి అని మర్చిపోయి తెలుగు అని గుర్తుపెట్టుకునే వ్యక్తికి భారతరత్న రాలేదు నాకు తెలిసి, if I'm right, రాలేదండి. There are so many great people. Why I'm talking this is, it's a good stage to talk. They are all film people here, we are all film media here. అలాగా there are so many great people అండి. పోస్టుమస్గా కనీసం ఇప్పుడు కూడా it's an appeal to the government. On this stage I beg you, I beg you, not for my mother, but for the true soldiers, unsung soldiers అనొచ్చు వీళ్ళందరినీ కూడా. స్వర్గీయులు ఎన్టీ రామారావు గారు, vijaya nirmala గారు, వీళ్ళందరికీ ఇలాగ చాలామంది గొప్పవాళ్ళు ఉన్నారండి. వీళ్ళందరికీ కూడా ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. Let us campaign. I will definitely campaign this year. I will take it up. Let us see how far we go. నిరాహార దీక్ష కూర్చున్నా నాకేం అభ్యంతరం లేదు. Not just for my mother, but for the Telugu industry, for our people. Sir.